ఆయన గౌరవ సభ్యుడు అడిగినట్టు ఆ ప్రాపర్టీ ప్రైవేటా మున్సిపాలిటీ? ఫస్ట్ అది మీరు చెప్పండి సమాధానం నాకు. ప్రైవేట్ అయితే మీరు దౌర్జన్యంగా పోయి మీరు డిమాండ్ చేస్తారా? మీ మున్సిపాలిటీ అయితే ఇంకా రాని వచ్చి ధైర్యంగా డిమాండ్ చేస్తారు. నేను చూపిస్తా, ఎన్ని చూపించాలో మీకు, ఎవరెవరు కట్టు ఉన్నారు. అది మాట చెప్తా, చెప్తా, ఇబ్బంది కాదు, చెప్తా, చెప్తా. గౌరవ
ప్రతిసారి డబ్బులు అందుతూనే గమ్మున ఉంటారు.
గౌరవ సభ్యులు నాగేంద్ర గారు అడిగినట్టు.
అలాంటి నినాదాలు తమాషా అయిపోయిందా అధికారం అంటే మీకు? తమాషా అయిపోయిందా? ఏమి మా డబ్బులు చూపించాలి ఇప్పుడు? నేను ఇక్కడే కూర్చుంటా.
చెప్పు.
కాదు సార్, మేము ఉంటున్నామని మా మీద ఒక కంప్లైంట్ పెట్టాడు. నేను చదువు ఆయన అనవసరంగా దాన్ని తీసుకువచ్చాడు.
నేను చెప్పిన తర్వాత నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
దానికి ఆయన ఇక్కడ చూపించకపోతే
ఇప్పుడు
ఇప్పుడు ప్రతిసారి ఏ అంశం లేదంటే అదే తీసుకొని వస్తారు.
నిమిషం.
మళ్ళీ అదే మీద నినాదాలు. నువ్వు ఆధారం చూపించకపోతే అది చూపే, నేను ఈడే కూర్చోంటాను.
చూపిండి ఆధారం. ఆడిగారు
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక లెటర్ ఒకసారి. లేదు లేదు, మేము ఒప్పుకోం. నాకేం అవసరం అండి? ఈడ అందరూ వదిలిపెట్టండి. ఆయన ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేయాలి ఆయన. ఒకసారి చైర్పర్సన్ గారు ఒకసారి వినండి. మా ఇప్పుడు ఆయన పెట్టిన లెటర్ ఒకసారి చదివి చూపిస్తాను. అంటే మేమేం అంత అసమాయకం పడతామా అధికారులు అంటే?
చెప్పండి సార్, మీరు ఆషామాషి కాబట్టి వినండి, మేము చెప్పింది వినండి.
ఎటువంటి ఆధారం లేకుండా మీ దగ్గర ఆధారం ఉంటే ప్రూవ్ చేయండి.
ఆషామాషి కాబట్టి
ఇక్కడ కౌన్సిల్ ముందర పెట్టండి ఆధారాన్ని, కౌన్సిల్ ముందర పెట్టు.
ఒక కమిషనర్ ఎంక్రోచ్మెంట్ అంటాడు, ఒక కమిషనర్ ఆధారం అదే.
సార్, మీరు దీని మీద
డబ్బులు అందుతున్నాయని మీరు ఎట్లా చెప్తారు? మీ ఆధారం చూపించరా.
చెప్పండి మీరు.
ఈ కౌన్సిల్ ముందర పెట్టు. ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు, చైర్పర్సన్ గారు, కౌన్సిల్ ఉంది, ఆధారం పెట్టు.
సరే సరే, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవాలో చెప్పండి.
ఏం యాక్షన్ తీసుకోవాలా?
మీరు నోటీసు
దానికి మేము ఆల్రెడీ మీకు రిప్లై కూడా ఇచ్చాం. మేము యాక్షన్ మీకు నచ్చినట్టు తీసుకుంటారా యాక్షన్?
డెమాలిష్ చేస్తామని చెప్పిన బిల్డింగ్ మీరు ఎందుకు డెమాలిషన్ చేయాలో చెప్పండి.
నేను ఒకటే కోరుతున్నాను, చైర్పర్సన్ గారు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఆయన దగ్గర ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి ఆధారాన్ని ఇక్కడ చూపించాలి. లేదు దాని గురించి క్షమాపణ చెప్పాలి.
చెప్తాను, నేను కూడా చెప్తా.
మీరు అడిగిన సమాధానానికి
ఉండండి, ఆయన చెప్పు కదా. నువ్వేది మాట్లాడేది? ఈ రోజు ఉంటారా పోతావు. గవర్నమెంట్ స్థలం కబ్జా అయితే వీళ్ళు పట్టించుకోలే. ఇలా మాట్లాడతారు. అందరికి తెలియాలా, అందరికి తెలియాలా. ఒక కమిషనర్ వచ్చేసి ఇది ఎంక్రోచ్మెంట్, నేను తొలగిస్తాను, మీరే తొలగించుకోండి, లేదంటే నేను తొలగిస్తా అంటాడు. ఇంకో కమిషనర్ వచ్చి ఇది ఎంక్రోచ్మెంట్ లేదు అంటాడు. ఎవరు కరెక్టో ఎవరు రాంగో ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఏదో ఆధారాలు కావాలంటే ఆధారాలు, ఇది దీనికి సమాధానం చెప్పండి.
సార్, అదే వాళ్ళ ఆస్తి కాదు సార్ అది.
నా ఆస్తి, నా ఆస్తి.
ఎంతో కాలం ఉంది అంటున్నాడు అతను.
చైర్మన్ గారు, అతని ఆస్తి అయితే కమిషనరు సాయి
నా ఆస్తి చెప్పండి.
గంట సేపు చెప్తా దాని మీద. నేను గంట సేపు చెప్తా, దాని వెనక మీరు ఏం మాట్లాడాలో చెప్తా. మీరు సిద్ధంగా ఉన్నారా? సార్, ఒక అంశం మీద ఆధారంతో మాట్లాడతా. ఇప్పుడు ఆ ఎంక్రోచ్మెంట్ ఇచ్చేది కమిషనర్ కాదు. ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అనేది కమిషనర్ కాదు. అక్కడ సర్వేయర్ ఉంటాడు. సర్వేయర్ ఇచ్చిన రిపోర్ట్ కమిషనర్ ఇస్తాడు. ఊరికే కూర్చో మాట్లాడకూడదు. ఏం కాదు. ఊరికే కూర్చో ఉంటావా? లూజ్గా మాట్లాడినా కరెక్ట్ కాదు.
ఇర్ఫాన్ గారు,
మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం.
కమిషనర్ గారు, కమిషనర్ గారు, ఇప్పుడు ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఇర్ఫాన్ గారు. ఇప్పుడు అదే జరగాలి. ఇప్పుడు గౌరవ సభ్యులు ఏదైనా అడిగినప్పుడు యాజ్ ఏ మీరు
అక్క, ఉండండి అక్క.
ఎవరైనా సరే వాళ్ళు అడిగినప్పుడు ఎక్కడే కానీ మేము సహనం అనేది కోల్పోకుండా ఉన్నత పదవిలో అధికారిగా మీరు ఉన్నారు కాబట్టి ఎక్కడే కోపతాపాలకు మీరు తావు లేకుండా చేతనైనంత వరకు ప్రశాంతంగా సమాధానం చెప్పడమే సబబు. ఆ సభ కూడా విలువ ఉంటుంది. ఇక్కడ మనం ఎవరే కానీ అధికారులు, పాలకులు ఏంటంటే, నేను గతంలో కూడా ప్రెస్ మీట్లో చెప్పాను, ఒక కాడెద్దుల మాదిరి ఉంటాయి. ఏ ఎద్దు ఈడ అలసట చెంది అది దారి తప్పితే కనుక వ్యవస్థనే కూలిపోతారు. మీరు ప్రశాంతంగా ఇర్ఫాన్ గారు అడిగేది కానీ, నాగేంద్ర గారు అడిగేది కానీ సమాధానం చెప్పండి. ఎక్కడే కానీ చెప్పండి.
గట్టి గట్టి మాట్లాడతాడు కదా, నేను స్పష్టంగా అడుగుతున్నా, ఇక్కడ అందరు తెలుగు వస్తుంది, మీడియా ఉంది, ప్రొద్దుటూరు ప్రజలకు తెలియాలా. సెప్టెంబర్, అక్టోబర్ కరెక్ట్ డేట్ గుర్తులేదు. గతంలో ఉండబడిన కమిషనర్, ఈయనకంటే ముందున్న కమిషనర్, ఇది ఎంక్రోచ్మెంట్ అయ్యింది, ఒక వారం రోజుల లోపు మీరు ఈ ఎంక్రోచ్మెంట్ తొలగించని ఎడల మా ఖర్చులతో మేము తొలగిస్తాము అని చెప్పి నోటీస్ ఇచ్చారు వీళ్ళు, ఆ కమిషనర్. అంటే వీళ్ళు సర్వే చేయంది, అది ఎంక్రోచ్మెంట్ లేనిది, వీళ్ళు డెమాలిషన్ నోటీస్ ఇస్తారా? Point number 1. Point number 2, ఇప్పుడు ఈ కమిషనర్ గారు వచ్చి ఎంక్రోచ్మెంట్ లేదని చెప్తారు. దీంట్లో నాకు తెలియాల్సింది ఒకటే, ఆ కమిషనర్ కరెక్టా, ఈ కమిషనర్ కరెక్టా? Very simple. ఏదో గట్టి గట్టి మాట్లాడేట్టు కాదు. నేను మాట్లాడతా, నేను ప్రజాప్రతినిధి, ప్రజలు ఎన్నుకున్నారు, I'm responsible citizen. మీరు ఈ రోజు ఇక్కడ ఉంటారు, నేను చచ్చేదాకా ఇదే ఊర్లో ఉండాలా మీరు అనుకుంటారేమో. నాకున్న తాపత్రయం మీకు లేకపోవచ్చు. ఇది నా ఊరు, ఇది నా ఊరు. అలా ఏదో మాట్లాడాలి.
మీరు అక్కడ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడాలి.
అధికారులు ఉన్నారు.
ఒక్క నిమిషం, ప్రూవ్ చేయమన్నాడు. అది ఆయన బాధలో ఆయన ఫ్లో. ఈయనేమంటాడు? పాత కమిషనర్ డెమాలిష్ చేయమన్నాడు, ఈయన చేయొద్దని ఇచ్చిన దాంట్లో మధ్యలో ఆ పదం లంచము తీసుకున్నాడు.
తెలియాలి కదా. ఇప్పుడు నేను సెట్బ్యాక్స్ లేవా?
ఆయన వారు
దానికి సెట్బ్యాక్స్
చైర్మన్ గారు, మీరు ఆయన మాట్లాడకపోతే నేను మాట్లాడతా.
చైర్మన్ గారు అయిపోతుంది.
చైర్మన్ చెడ్డ పేరు వస్తుంది కౌన్సిల్.
మాట్లాడు.
వాళ్ళ పని ఆపడానికి ఎంత కష్టమైతుందో నాకు అర్థం కాలే. ప్రపంచ యుద్ధమైన ఆగుతుందేమో కానీ యూనిఫామ్ ఆపడం లేదు.
ఇప్పుడు కమిషనర్ గారు, ఇర్ఫాన్ గౌరవ సభ్యులు చెప్పినట్టు అది సెట్ బ్యాక్స్ ఉన్నాయా లేదా, ఆర్డీ గారు సీల్ చేయమన్నారు లేదా, లేదా డిమాలిష్ చేయమన్నారు లేదా అనేది ఆయన క్లుప్తంగా ఆయన అడుగుతారు. మీరు ఎక్కడే కానీ కోపడకుండా ఏదన్నా ఉంటే మీరు సమాధానం చెప్పండి. గౌరవ సభ్యులు మీరు కూడా ఇర్ఫాన్ గారు ఏదన్నా కూల్గానే ప్రశాంతంగానే అడుగుదాం.
ఇప్పుడు అడిగినట్లుగా మర్యాదగానే సంబోధించుకొని ఉండింటే ఇబ్బంది లేదు. ఆయన అన్న లూజ్ మాట నా కోపం ఎక్కడ వచ్చిందంటే, నెల నెల అధికారులకు పైసలు అందుతున్నాయంటే ఆయన చూశారా లేదా ఆయన ఏమైనా ఇప్పించారా? అది నా కోపం వచ్చిన అంశం.
లేకపోతే ఎంక్రోచ్మెంట్ ఆపండి, ఎందుకు ఆపండి?
ఇన్ని మీరు మాట్లాడేటప్పుడు నేను మౌనంగా విన్నాను.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా కూడా.
ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను మౌనంగా విన్నాను. నా ఆన్సర్ వినే ఓపిక లేకపోతే నేను అవసరం లేదు. ఇప్పుడు ఆ లూజ్ మాట అన్నందుకు మేము బాధపడి, అధికారులు అంటే ఏమంటే మేము కాదా, నేను అధికారి కాదా, మా వాళ్ళందరూ మా అధికారులు కాదా? మరి ఇప్పుడు నన్నంటే వాళ్ళంటే ఒకటి. ఇప్పుడు ఇదే క్వశ్చన్ ఎన్ని 5 నెలలు, ఇది 6 నెలలు నేను కౌన్సిల్ మీట్లో ఉన్నాను. మనం చాలా ఓపికగానే నేను సమాధానం చెప్తున్నాను. ఇప్పుడు ఆ లూజ్ మాట అనడం వల్లనే నేను కోపంగా అన్నాను తప్ప సభా మర్యాదను పాటించకుండా ఉండే వ్యక్తిని కాదు. దయచేసి కౌన్సిల్ సభ్యులు కూడా అర్థం చేసుకోవాలని తెలియదు. ఇంకా రెండోది, ఇప్పుడు జిల్లా సర్వేతో సర్వే చేయించాలంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ గతంలో మన దగ్గర ఉన్న కిషోర్ అనే సర్వే ఇక్కడ మనందరికీ తెలుసు, అతను చాలా ఫ్రాడ్ చేసి నా సంతకాలే ఫోర్జరీ చేస్తే ఆయన సస్పెండ్ చేసి జైల్లో కూడా పెట్టించారు, కేసు అయింది. ఆ సర్వే ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని హడావుడిగా ఆయనకి ఎంక్రోచ్మెంట్ నోటీస్ ఇచ్చారు. నేను ఆ సర్వేని పిలిచి అడిగితే, సార్ నన్ను అప్పుడు ప్రెజర్ చేసి చేయించారు కాబట్టి నేను హడావుడిగా చేశాను, నేను పూర్తిగా సర్వే చేయలేదు అనే వర్షన్ ఆయన చెప్పాడు. మీరు ఆయన పిలిపించిన కూడా అడగచ్చు. రెండో సైడు ఆ సర్వే మీద మనం ఇచ్చిన ఎంక్రోచ్మెంట్ రిపోర్ట్కి ఆ ఓనర్స్ మా సమక్షంలో ఒక సర్వే చేయాలంటే రూల్ పొజిషన్ ఏమి, సర్వే చేసేటప్పుడు సర్వేకి సంబంధించిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉండాలి. అలాంటిది ఏం లేకుండా సర్వే చేశారు. మా ఒపీనియన్ తీసుకోకుండా మీరే ఇండివిజువల్గా సర్వే చేయడానికి ఎలా సాధ్యం? మమ్మల్ని కూడా మా సమక్షంలో సర్వే చేయమని వాళ్ళు చెప్పిన మేరకు అదే సర్వే కిషోర్ సర్వేని ఇంకోసారి పంపించారు. ఇంకోసారి పంపిస్తే ఆయన కిషోర్ ఏమన్నాడు, అప్పుడు సర్వేలో ఎంక్రోచ్మెంట్ లేదని ఇచ్చాడు. ఇది కమిషనర్ రిపోర్టు, అప్పుడు కమిషనర్ రిపోర్ట్, ఇప్పుడు కమిషనర్ రిపోర్ట్, ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అని ఎవరు ఇస్తారు? సర్వే ఇస్తాడు, ఇస్తే టెక్నికల్ పర్సన్. ఆ సర్వేనే ఒకసారి ఎంక్రోచ్మెంట్ ఉందని ఇవ్వడం, ఒకసారి ఎంక్రోచ్మెంట్ లేదని ఇవ్వడం వల్ల మనము క్లారిటీ కోసము పై లెవెల్లో డివిజనల్ లెవెల్లో ఉన్నటువంటి డివిజనల్ సర్వేయర్కి రెఫర్ చేశారు. ఇక్కడ డివిజనల్ సర్వేయర్కి రెఫర్ చేయడం కూడా తప్పంటే ఎట్లా?
ఇప్పుడు జిల్లా సర్వేకి రెఫర్ చేయడం తప్పైతే, అప్పుడు మీరు డివిజనల్ సర్వేకి రెఫర్ చేయడం తప్పైతే, డివిజనల్ సర్వేకి రెఫర్ చేస్తే డివిజనల్ సర్వేయరు ఇద్దరు ముగ్గురు మండల సర్వేయర్లు, విలేజ్ సర్వేయర్తో దాదాపు 2 రోజులు సర్వే చేసి ఎంక్రోచ్మెంట్ లేదని చెప్పారు. సో అదే రిపోర్టే ఆర్డీఓ గారి ద్వారా మాకు కమ్యూనికేట్ అయింది. మేము అదే రిపోర్టే ఆయనకి రిప్లై కూడా ఇచ్చాము. ఈ కంప్లైంట్ డిటిసిపి గారికి, ఆర్డీఎంఏ గారికి, గవర్నమెంట్కి అందరికీ పంపిస్తే అందరికీ రిప్లై ఇస్తూ ఇదే గౌరవ సభ్యులు గారికి కూడా పంపించాం. ఆయన రిప్లై తీసుకోవడానికి కూడా నిరాకరించారు. అదంతా కూడా నేను ఇప్పుడు చెప్పకూడదు అనుకున్నా, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. ఒక కంప్లైంట్ పెట్టిన తర్వాత దాని మీద ఇచ్చే రిప్లై కూడా తీసుకోవడానికి కూడా మనం ఎందుకు? సో దీంట్లో ఎటు వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఆ బిల్డింగ్ ఎవరో మనకు తెలియదు, మాకు అవసరం కూడా లేదు. ఇక్కడ మేము చెప్తుంది ఏంటి, మేము గత సర్వేయరు ఒకసారి ఎస్ అన్నాడు, ఒకసారి నో అన్నాడు. అదే సర్వేయర్ మీద మనకు నమ్మకం లేదు, అతను చాలా ఇది చేశాడు కాబట్టి డివిజనల్ సర్వేయర్తో చేశాం. మన దగ్గర ఉన్న మండల సర్వేయర్ కూడా అడగలేదు, డివిజనల్ సర్వేయర్తో చేశాం. అది కూడా మేము నమ్మము. జిల్లా సర్వేయర్, రాష్ట్ర సర్వేయర్ కావాలంటే జిల్లా సర్వేయర్ కూడా అదే ఇస్తాడు, నమ్మలేదు, రాష్ట్ర సర్వేయర్ అదే ఇస్తాడు. ఇంకా దేశం నుంచి సర్వేయర్ తెప్పించాము.
కానీలేండి, ఏం
కౌన్సిల్ దీని మీద ఒకసారి తీర్మానం చేసింది, ఫలానా జిల్లా సర్వే సర్వే చేయడం చేపిద్దాం, దాని తప్పేముంది? అంతేగాని దాన్ని బేస్ చేసుకొని అధికారులకు ప్రతి నెల అందుతున్నాయంటే which is objection.
Sir, జిల్లా సర్వేయర్కు రెఫర్ చేయండి సార్.
రైట్, చేద్దాం, తప్పేముంది? ఆ ఆలోచన చేద్దాం.
గౌరవ సభ్యులు చెప్పినట్టు జిల్లా సర్వేయర్.
ఇప్పుడు చిన్న సబ్మిషన్. ఆయన ఏమన్నాడు, నేను రిపోర్ట్ ఇస్తే తీసుకోలేదట. ఆ రిపోర్ట్ లో పాపం కమిషనర్ గారు నాకు స్వయంగా ప్రత్యేకంగా పెట్టిన లేఖలో రిపోర్ట్ కూడా పెట్టిన ఆయన అన్ని గోప్యంగానే ఇది సర్వే చేసాము, సర్వే లేదు, సర్వే రిపోర్ట్ ఏంటి సార్ అని చెప్పి ఆయన ఆఫీస్కి వచ్చాను. అడగండి కాదా లేదో.